హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Siri Satya vlogs. నేను ఇవాళ చూపించబోయేది మీకేంటో ముందే అర్థమైపోయి ఉంటుంది. ఏం కాదండి, మజ్జిగ చారు. మజ్జిగ చారు తాలింపు వేసేటప్పుడు ఆ స్మెల్కే అబ్బబ్బా,
ఆ స్మెల్కే నోరు ఊరిపోతుంది కదూ. One of my favourite recipe మజ్జిగ చారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక కడాయి పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు ఒక్కొక్కటి హాఫ్ టేబుల్ వేసుకుని కాస్త వేగనిచ్చాక, ఎంతమందికి మజ్జిగ చారు అంటే ఇష్టం?
వేసుకుని
నేను చెప్పినట్టు చేస్తే మజ్జిగ చారు చాలా టేస్ట్. మిరపకాయ, ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేయాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి.
చిటికెడు పసుపు.
ఇలా ఫ్రై అయ్యాక చూసారా ఎలా ఫ్రై అయినాయో. అలా ఫ్రై అయ్యాక ముందుగా పెరుగుని మజ్జిగగా చిలుకుని పక్కన పెట్టుకోవాలి. అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి ఆనియన్ వేసి ఒకసారి మళ్ళీ తిప్పుకోవాలి. మొత్తం మజ్జిగంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అలా చిలుకుని పెట్టుకున్న మజ్జిగను మనం వేయించుకున్నటువంటి తాలింపులో వేసుకుని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. బాగా ఒక్కసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని టేస్ట్ చూసి అందులో మనకి సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ మజ్జిగ చారు రెడీ. సైడ్ డిష్గా చేద్దాం, చూసేయండి. పావు కేజీ బంగాళదుంపల్ని పీల్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకోకపోతే బ్లాక్ వచ్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక సరిగా చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి. అలా వచ్చాక ముందుగా కట్ చేసుకున్నటువంటి బంగాళదుంపల ముక్కల్ని ఆ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. నేను అల్యూమినియం ప్యాన్ పెట్టాను, కావాలంటే మీరు నాన్ స్టిక్ are steel కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నాన్ స్టిక్ ప్యాన్ అయితే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు, ప్లస్ పీస్ అనేది ప్యాన్కి అతుక్కోకుండా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, జస్ట్ నార్మల్గా కూడా తినేయచ్చు. అలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఒక సైడ్ మాత్రమే వేగి ఇంకొక సైడ్ వేగదు, అసలు బాగోదు. అప్పుడు కలుపుతూ ఉండాలి, బాగా ఫ్రై అవుతుంది అలా కలిపితే. చూడండి, నాకు ఒక 10 మినిట్స్కి అయితే ఇలా అయితే వచ్చింది. ఈ స్టేజ్లో మనం ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా మళ్ళీ కలపాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే నార్మల్గా కూడా తినచ్చు, నేను తాలింపు కట్ట వేయలేదు కాబట్టి నార్మల్గా కూడా తినేయచ్చు. చారులోకి అయితే బంగాళదుంప ఫ్రై సూపర్ కాంబినేషన్, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా ప్రెస్ చేయండి. వాచింగ్.